సందర్భంగా పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ వ్యతిరేకంగా అందరూ గుడ్డ సంచులు వాడాలనే కాన్సెప్ట్తో సెంట్రల్ మండల అధ్యక్షుడు శ్రీ షణ్ముఖం గారి ఆధ్వర్యం ప్రజలకందరికీ గుడ్డతో తయారు చేసిన సంచులు పంచడం జరుగుతున్నది. ఎందుకంటే ప్లాస్టిక్ వల్ల ఎన్ని విపరిణామాలు వస్తున్నాయో మనం చూస్తున్నాం. ఎక్కడ చూసినా ప్లాస్టిక్ డ్రైనేజీలు మొత్తం బ్లాక్ అయిపోతున్నాయి, పర్యావరణం కాలుష్యం అయిపోతుంది. ఆఖరికి పాపం పశువులు కూడా ఆహార పదార్థాలని ప్లాస్టిక్ సంచుల్లో వేసి వేస్ట్ అక్కడ వేయడం వల్ల అవి ఆహార పదార్థాలు తిని అనేక రకాలైనటువంటి విపరిణామాలున్న ప్లాస్టిక్ ను దూరంగా ఉంచాలని చెప్పి నరేంద్ర మోడీ గారు కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు కూడా ప్లాస్టిక్ వ్యతిరేకంగా తీవ్రంగా పోరాటం చేస్తున్న పరిస్థితుల్లో మన భారతదేశంలో కూడా ప్రజలందరూ పర్యావరణ హితంగా పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఈ గుడ్డ సంచుల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇదే స్ఫూర్తితో ప్రజలందరూ కూడా ప్లాస్టిక్ ని దూరంగా ఉంచి ఈ గుడ్డ సంచులను వినియోగించి పర్యావరణాన్ని కాపాడాలి. మన భవిష్యత్తును, మన పిల్లల భవిష్యత్తును కూడా మనమే కాపాడుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
రైట్ రైట్ పదా.
అట్లా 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 వెళ్ళండి, అట్లా వెళ్ళండి.
అట్లా పోదనా? అపోమా అపోమా
తీసినారా చాలా? ఆ, రండి రండి, తీసుకున్న వాళ్ళు వచ్చేయండి.
పాపమా.